హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నాను. ఇది ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ప్యాను వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులను వేసుకొని దూరగా వేయించాలండి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత రెండు స్పూన్ల ఆవాలను కూడా వేసుకొని మంచిగా దూరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను కేజీ టమాటాలను తీసుకున్నాను. ఇవి నాటు టమాటాలండి. బాగా ఎర్రగా పండినవైతే టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి. వీటిని మంచిగా శుభ్రం చేసుకొని తడి లేకుండా తుడుచుకొని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఈ టమాటా ముక్కల్ని అందులో వేసి మగ్గనివ్వాలి. అందులో వచ్చే నీరు మొత్తం ఇంకేంత వరకు ఉడికించుకోవాలండి. నీరు మొత్తం ఖచ్చితంగా ఇంకిపోయి కొంచెం ఆ టమాటాలన్నీ దగ్గరికి రావాలి. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న ఆవాలను కూడా మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇందులో యాభై గ్రాముల చింతపండును తీసుకున్నాను. వాటిని మంచిగా క్లీన్ చేసుకొని అందులో ఉన్న పిక్కల్ని కూడా తీసేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో నాలుగు స్పూన్ల ఉప్పును వేసి మిక్సీ పట్టుకోవాలి. అది పౌడర్ లాగా అయిన తర్వాత ఒక కప్పు కారంని వేసుకున్నాను. ఇది పచ్చడి కారం సపరేట్గా దొరుకుతుంది కదా మనకు షాప్లో, అది వేసుకోండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. టమాటాలు మంచిగా మగ్గిపోయినాయండి. అందులో ఉన్న వాటర్ కూడా బాగా ఇంకిపోయినాయి. ఇది కావాలంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ నేను ఆ టమాటా ఫ్లేవర్ తెలవాలని చెప్పేసి పప్పు గుత్తితో ఇట్లా మెదుపుకుంటున్నాను. వేరొక బాండీలో పోపు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పుల నూనె తీసుకున్నాను. అది నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలండి. మెంతులు వేయడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది.
అలాగే కొన్ని ఎండుమిర్చీలు కూడా వేసుకున్నాను. గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకవేళ కరివేపాకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఫస్ట్ మనం ఉడికేసి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జుని అందులో వేసి ఒక ఐదు నిమిషాలైనా మగ్గనివ్వాలి. అందులో ఉన్న పచ్చిదనం అనేది పోతుంది. ఫస్ట్ మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పౌడర్ని అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. పోపు చల్లారిన తర్వాత వేసుకోండి మసాలా పౌడర్ని. మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకొని డబ్బాలో డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. నిల్వ పచ్చడిలో ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.